మనం అంటాం స్వామివారి వస్త్రాలంకార సేవ స్వామి పట్టుబట్ట కట్టుకున్నాడంటాం ఆవిడేమందో తెలుసా పచ్చపచ్చగా నుండు ఒప్పిడిదేదో అచ్చటచ్చట అచ్చుగా అద్దుకున్నాడు అంది అన్ని ఆభరణాల్లో ఆయన బట్ట ఎక్కడ కనపడుతుంది ఓ చోట అంచు కనపడుతుంది ఓ చోట పచ్చగా కనపడుతుంది ఓ చోట ఎర్రగా కనపడుతుంది ఆవిడంది గుడ్డ ముక్కలు ఏమిటో అక్కడక్కడ అంటించుకున్నాడు బట్టలు కట్టుకోలేదండి ఆవిడ చించిత అమాయకత్వం అసలు అద్భుతం ఎక్కడంటే కూసేది ఒకటి గుండూది ఒకటి రెండునూ చేతులను పట్టుకున్నాడు అంది ఒకటి గుండ్రంగా ఉంది అది ఏదో ఇలా పట్టుకున్నాడు సుదర్శన చక్రం కూసేది ఒకటి ఆయన ఇలా అంటే కూస్తోంది ఏంటో అది ఇలా పట్టుకున్నాడు శంఖం శంఖ చక్రాలు పట్టుకున్నాడు అనలేదు కూసేటిది ఒకటి గుండుది ఒకటి రెండు చేతుల ఎందు పట్టుకున్నాడు అసలు ఒక చించిత వెంకటేశ్వర దర్శనం చేస్తే ఎలా మాట్లాడుతుంది ఆ బట్ట ఎలా ఉంటుందంటుంది ఆ పాదాల మీద మెట్లు తులసి దళాలు అసలు వెంగమాంబ గారు చించిత రూపంలో చెప్పి ఆవిడ భక్తి ఆవిడ వెంకటేశ్వరుడితో బంధుత్వం పెట్టుకుంది ఎలా పెట్టుకుందో తెలుసా మా అక్కే చెంచులక్ష్మి మా అక్క చెంచులక్ష్మిని బలవంతంగా ప్రేమించి పట్టుకుపోయాడు మా బావ నరసింహస్వామి వెంకటేశ్వరుడు మా మరిదంది మరి నరసింహుడి తమ్ముడు కాదు తడిగొండ నరసింహుని తమ్ముండు వీడు కావున నాకు మరిదగును వీడు వీడు నాకు మరిది అని అలా నిలిచుంటాడేమిటండి అది భక్తి అది బంధుత్వం అంటే అది చొరవ త్యాగరాజస్వామి ఓ చోట అంటారు ఎన్నాళ్ళు సీతమ్మే వండ వడ్డించాలి ఏంటి నేను వడ్డిస్తాను పోను నేను వండితే సహించాలి మా ఆవిడ బాగా వండుతుందో ఆవిడ చారీల పెట్టే వంటావేమో సీతమ్మే వండుతుంది ఆవిడ నించి ఉంటుంది నేను పెడతాను ప్రేమ మీరా నువ్వు ఒక్కడివి తినవు లక్ష్మణస్వామితో కలిసిరా ఇద్దరికీ పెడతాను తిను భగవంతుని ఎందు భక్తుడికి ఒక చొరవ ఒక స్వాతంత్రం ఒక బంధుత్వం ఒక ఆనందం ఉండాలి ధర్మరాజు గారితో మాట్లాడుతూ నారదుడు అంటాడు కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు వైరక్రియా సామాగ్రించి శుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులు ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటిమి ఎట్లైన రుద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధత్రీశ్వర అంటాడు ఏదో ఒక అనుబంధం పరమేశ్వరుడితో ఉండాలి అలా అనుభవించింది అది ఆయన కారుణ్య స్వరూపం భీముడికి అంత గొప్పగా గరుత్వంతుడు డెక్కించి తీసుకెళ్ళి మోక్ష పదవి కట్టపెట్టాడు ఎవరికి ఏమీ తెలియకపోయినా కేవలం భక్తి తత్పరతతో తన మ్రోల నిలబడినటువంటి వాడికి అంత గొప్ప సదవకాశాన్ని కల్పించాడు మహానుభావుడు అందుకే మీరు ఇప్పటికీ చూడండి ఒక్క వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే చెందినటువంటి చాలా చాలా గొప్ప విశేషం ఏమిటో తెలుసా ఇక్కడ మీరు చూడదు కానీ బాగా పల్లెపట్టులలో మీకు ఆ అమాయకత్వం కనపడుతుంది వాళ్ళు అన్నం తినేసి వస్తారు నేను ఒకప్పుడు ఒక ఊరు ఉపన్యాసానికి రమ్మంటే ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాను ఆ ఊరు వెళ్ళి సరే ఉపన్యాసం చెప్దామని ఆరున్నర అయిపోయింది ఆ యజమాని అంటాడు ఎందుకు తొందరపడతారు కూర్చోండి పలహారం చేస్తారా మీరు ఊరు వెళ్ళేటప్పటికి అవుతుంది అవుతుందిగా అన్నాడు ఒంటి గంట ఎందుకో యాభై కిలోమీటర్లకు అన్నాను అంటే మనం మొదలెట్టేటప్పటికి తొమ్మిదిన్నర అవుతుందిగా అడిగి తొమ్మిదిన్నరకు మొదలెట్టారు ఏంటారు బాబు నేను అప్పుడు పడుకుంటాను తొమ్మిదిన్నరకు ఉపన్యాసం అన్నాను మా వాళ్ళు అప్పుడు వింటారన్నాడు ఏమిటి వింటారు అన్నం దిని వచ్చి నిద్రపోతారన్నారు కాదు మా వాళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే ఆరున్నరకి ఇంటికి రాగానే ఉపన్యాసం వినాలి అనుకుంటే అన్నం తినేస్తారు ఎనిమిదింటికి స్నానం చేస్తారు లోపలది జీర్ణమైందని అప్పుడు వచ్చి గుళ్ళో కూర్చుంటారు మీరు ఒంటి గంట వరకు చెప్పినా వాళ్ళు వింటారన్నాడు నేను తెల్లబోయే ఇది ఎక్కడ కూడా రా నాకు తెలియక అంటే ఉపన్యాసానికి వెళ్ళే ముందు సమయాలు కూడా అడగాల్లా ఉందనుకున్నాను అనుకుని తొమ్మిదిన్నరకే ఉపన్యాసం మొదలెట్టా ఎంత శ్రద్ధతో విన్నారో వాళ్ళు నిజంగా ఒక్కొక్క చోట దేశాచారం అలా ఉంటుంది పల్లెపట్టుల్లో వెంకటేశ్వర స్వామి వారిది చిన్న దేవాలయం ఉంటుంది వాళ్ళది భక్తి ఎంత గొప్ప భక్తు వాళ్ళు ఓ కాగడా వెలిగించుకుంటారు వెలిగించుకుని పది మంది కాగడా పట్టుకు బయలుదేరతారు ఓ పది మంది స్వామివారి పల్లకి పట్టుకుంటారు మిగిలిన వాళ్ళు తప్పెట్లు కొడుతూ ఉంటారు తప్పెట్లు కొడుతూ వాళ్ళు వెంకటేశ్వర మీద ఏదో గోవింద హరి గోవిందా వెంకటరమణ గోవిందా అలా కూడా ఉండదు వాళ్ళు స్వామి ఉన్నాడన్న నమ్మకాన్ని ఒక్కసారి పురస్చరణ చేసుకుంటారు ఈ పల్లకి ఎత్తిన వాళ్ళు అంటారు ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా కన్నులకు కనిపింపకున్నాడయా అంటారు కొంతమంది అంటారు కన్నులకు కనిపింపక ఏమి చేస్తూ ఉండి ఉన్నాడయా అంటారు అంటే అంటారు కళ్ళకి కనిపించట్లేదు కానీ ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా కందులకు కనిపింపకు ఉన్నాడయా లోకాల చీకట్లు పోకర్ప గగనాన రవిచంద్ర దీపాలు ఉంచాడయా లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక మింట నిలిపాడయా ఉన్నాడయా దేవుడు కందులకు కనిపింపకున్నాడయా వాళ్ళు కారణం చెప్తారు లేడంటావే రాత్రి చీకటి పడితే చంద్రుడన్న దీపం వెలిగించి పెడుతున్నాడు అందరికీ కనపడడానికి బాగా వెలుతురుండడానికి పొద్దున్న పెద్ద దీపం పెడుతున్నాడు సూర్యుడన్న దీపాన్ని వాడు కాడు ఆ దీపాలు పెడుతున్నవాడు లక్షలాదిగా ఉన్న నక్షత్రాలు నేల మీద పడిపోకుండా అలా పట్టుకుని నిలబెట్టినవాడెవరు వాడే లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక కమింట నిలిపాడయ్యా ఇరుసు లేకుండా ఈ భూచక్రమును ఎల్లవేళల తిప్పుచున్నాడయ్యా ఇరుసు లేని భూమిని ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా తిరిగేటట్టు ఒకే వేగంతో తిప్పుతున్నవాడు వాడు కాడు కాబట్టి ఇరుసు లేకుండా ఈ భూచక్రమును ఎల్లవేళల తిప్పుచున్నాడయ జీత జీతభత్యము లేక ప్రేమతో మన కొరకు గాలిలో ది గిరికీలు తిప్పాడయా నీళ్లలాగా ఎక్కడో కొన్ని చోట్లే గాలి ఉంటుందంటే మనందరం అక్కడికి వెళ్ళిపోవాలి అందుకని గాలి అందరికీ అందాలని గాలిని వెళ్ళు వెళ్ళు అని చెప్పడానికి విసిరికరతో విసిరినట్టు గిరికీలు తిప్పుతూ గాలిని అందరి దగ్గరికి పంపిస్తున్నాడు దానికేం జీతమా బత్యమా చెయ్యి అంతనే పెడుతుంది గోడంతనే పెడుతుంది ఆపకుండా తిప్పుతూనే ఉన్నాడు మనకి ఊపిరి అందాలని ప్రేమ వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అంటాడు అనమాచార్యుల వారు ఊపిరి కొంచెం వేగం అందుకుంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఊపిరి కొంచెం కిందకి దిగిపోతే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఒకే వేగంతో లోపలికెళ్ళి ఒకే వేగంతో బయటికి వచ్చేటటువంటి ఆ ఊపిరి యొక్క వేగాన్ని నియంత్రిస్తున్న నా ముక్కు చివర వెంకటేశ్వరుడు ఉన్నాడు అన్నాడు అన్నమయ్య కాబట్టి వాళ్ళన్నారు ఇరుసు లేకుండా ఈ భూచక్రమును ఎల్లబేళ్ళల తిప్పుచున్నాడయ్యా జీతభత్తము లేక ప్రేమతో మన కొరకు గాలిలో గిరికీలు తిప్పాడయా అక్కడతో ఊరుకున్నాడా ఊరుకోలేదు ఆధారమే లేక అలరారుచున్నట్టి ఆకాశమును అట్టి నిలిపాడయా ఆకాశానికి ఉంది అది పడిపోకుండా దాన్ని అలా నిలబెట్టి ఉంచాడు కాబట్టి ఆధారమే లేక అలరారుచున్నట్టి ఆకాశమును అట్టే నిలిపాడయా జగతిలో ఉన్నట్టి జీవరాసులకెల్లా అన్నమిచ్చి ఆదరించాడయా ఇన్ని ప్రాణులు చీమ దగ్గర నుంచి సింహం వరకు ఇన్ని ప్రాణులకు అన్నం పెడుతూనే ఉన్నాడు నిత్యామ్మ ఎంత సంతర్పణ కాబట్టి ఇన్ని ప్రాణులకు అన్నం పెడుతున్నాడు మహానుభావుడు కాబట్టి జగతిలోనున్నట్టి జీవరాశులకెల్లా అన్నమిచ్చి ఆదరించాడయా పొంగి పొరలచు వచ్చి భూమిపై పడకుండా కడలి రాగిడి కాళ్ళు కట్టాడయా సముద్ర ఎవరినైనా తీసుకెళ్ళి గోన్ సంచిలో దింపి మూట కట్టారనుకోండి వాళ్ళు లోపల ఉంటే ఎలా ఉంటుంది అలా సముద్రానికంత శక్తుండి భూమి మీదకి వచ్చేద్దామన్నా పైకి రాకుండా కాళ్ళు చేతులు కట్టేస్తే కెరటాల రూపంలో తన్నుకుంటున్నట్ట సముద్రుడు అలా కట్టాడు కాబట్టి మనం ఇలా ఉన్నాం కాబట్టి పొంగి పొరలు చువచ్చి భూమిపై పడకుండా కడలిరాయుడి కాళ్ళు కట్టాడయా ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా కన్నులకు కనిపింపకున్నాడయా తెర వెనక తా నుండి తెరముందు మన నుంచి తైతక్కలాడించచున్నాడయా తెర వెనక తనున్నాడు పాపపుణ్యము అనుభవించేయడానికి తెర ముందు మనని బట్టి తైతక్కలాడిస్తున్నాడు సూత్రధారి ఇన్ని పనులు ఉన్నాయి కదా వాడు మాకు కనపడ్డాయి మాకు కనపడ్డాం మాకు కనపడ్డాం అంటే మీ కనపడతానని వచ్చి మనం ముందు కూర్చున్నాడు అనుకో ఈ పనులు ఎవడు చేస్తాడు రాత్రి దీపం ఎవడు పెడతాడు పగల దీపం ఎవడు పెడతాడు భూమిని ఎవడ తిప్పుతాడు గాలి ఎవడ అందిస్తాడు అన్నం ఎవడ పెడతాడు లోకానికి తిరిగి సముద్రం మీద పడకుండా కాళ్ళు చేతులు ఎవడు కడతాడు రా ఇన్ని పనులు ఉన్నవాడు నన్న మాట నమ్మకున్నారయా నువ్వు భక్తితో ఉంటే ఎప్పుడప్పుడు కనపడతాడు రా అన్నమాట నమ్మ ఏంట్రా నా కంటికి కనపడ్డ ఏమిట్రా ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా కన్నులకు కనిపింపకు ఉన్నాడయా అంటారు ఇప్పటిదాకా కన్నులకు కనిపింపక ఏమి చేస్తూ ఉండి ఉన్నాడయా అన్న వాళ్ళందరూ కూడా అవును ఉన్నాడు భగవంతుడని తప్పెట్లు గట్టిగా కొడుతూ ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా కన్నులకు కనిపింపకు ఉన్నాడా అని సంతోషంతో ఊరంతా తిరిగి వచ్చి పళ్ళకి దింపేసి స్వామికి నమస్కారం పెట్టి వెళ్ళి పడుకుంటారు మా స్వామి ఉన్నాడు మమ్మల్ని రక్షిస్తారు అది వెంకటేశ్వరుడంటే ఊరు ఊరు వాడ వాడ ఆయన మీద నమ్మకమే ఇచ్చిన ఇంత లడ్డు పట్టుకెళ్ళి తాను తినకుండా వెంకటేశ్వర దీపారాధన అని తన పూరిపాకలో తలస్నానం చేసి పరమేశ్వరుడి దగ్గర ఆకులో పెట్టి నైవేద్యం పెట్టి మళ్ళీ పునర్నివేదన అక్కర్లేదని కూడా తెలియకుండా నైవేద్యం పెట్టి దాన్ని చిదిమి అందరికీ పెట్టడానికి చాలదని అందులోకి కాసిన అటుకులు శనగపప్పు కలిపి పల్లెటూళ్ళల్లో తీసుకెళ్ళి ఆ ప్రసాదం ఇస్తే కళ్ళకద్దుకుని మురిసిపోయి వెంకటేశ్వర ప్రసాదం అంటే చాలు సంతోషపడిపోయేటటువంటి స్వరూపం వెంకటరమణుడంటే ఊరూరా వాడవాడా తెలిసిన వారికి తెలియని వారికి నా తండ్రి పెద్ద దిక్కు అంత గొప్ప అవతారం వెంకటేశ్వర అవతారం అందుకే ఆయన చేత అనుగ్రహింపబడని వాడు లేడు నేను మీతో ఒక మాట మనవి చేశాను ఆయన చాలా కాలం మాట్లాడాడు అని మీతో అన్న ఆయన మాటలు మానేసిన సందర్భం ఇప్పుడో మీకు చెప్తాను ఎప్పుడు తన ఇష్ట ప్రకారం ఒక రూపాన్ని ధరించాడన్నది మీతో మనవి చేస్తాను కూర్ముడు అని ఒక బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు తన తండ్రి గారు శరీరం విడిచిపెడితే అస్థికలు పట్టుకుని కాశీ పట్టణానికి భార్య నవమాసాల గర్భిణి కొడుకు ఈవిండి తీసుకుని వెళ్ళలేనయా ఓ తొండమాన్ చక్రవర్తి నా భార్యని కాపాడు తండ్రి అస్థికలు గంగలో కలిపొస్తాను ఆరు నెలలు రక్షించమన్నాడు తొండమాన్ చక్రవర్తి ఒప్పుకొని ఆ బ్రాహ్మణిని ఆమె కొడుకుని ఒక ఇంటిలో పెట్టి ఆరు నెలలకి సరిపడ గ్రాసం అందులో పెట్టాడు ఆరు నెలలు అయిపోయింది తొండమాన్ చక్రవర్తి మర్చిపోయాడు బ్రాహ్మణుడు తిరిగి రావడం ఆలస్యం అయిపోయింది అబ్బా తరిగొండ వెంగమాంబ గారి వెంకటాచల మహాత్యంలో ఎంత గొప్పగా అనుభవించిందో ఆరు నెలల పద్యమైపోయి కూడులేక కిమిసి కిమిసి బెండుబడి నీరసించి బిడ్డలిరువురును తాను ప్రాణములు విడిచి ధరణిపడిది అందవిడ ఆ వాళ్ళ బాధని వర్ణించింది ఆవిడ ఆరు నెలలకి ఇచ్చి తలుపులేసేసాడు ఆరు నెలల్లో వస్తారు కదా లేనిపోని ఇబ్బంది లోపల ఆవిడికి పిల్లాడు పుట్టేశాడు ఇద్దరు పిల్లలు తల్లి ఆరు నెలలైపోయింది పశ్చయం అయిపోయింది ఆ లోపల ఇచ్చిన సరుకు అయిపోయింది బయట తాళం పెట్టుకుపోయారు పిలిస్తే పలికేవాడు లేడు ముందు పెద్దవాళ్ళదా ఆకలి పిల్లలదా కడుపున పుట్టిన పసిపిల్ల పాల కోసం ఏడిచి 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 కంఠం పోయి తల్లి చూస్తుండగా తను తిన్నది లేదు కనుక ఆమె స్థనముల నుండి పాలు రాకపోతే నాకు పాలు రావట్లేదు నీ ఆకలి తీరట్లేదని ఆ తల్లి ఏడుస్తుండగా పిల్ల చచ్చిపోయింది చచ్చిపోయిన పిల్లని పక్కన పెట్టి ఏడుస్తుంటే కొంచెం పెద్ద కొడుకు అమ్మా అన్నం లేదమ్మా అన్నం లేదమ్మా అన్నం లేదమ్మా అని ఏడిచి ఏడిచి వాడు చచ్చిపోయాడు తలుపులు కొట్టి కొట్టి ఇద్దరు పిల్లలు కళ్ళ ముందు చచ్చిపోతే చచ్చిపోయిన పిల్లల్ని చూస్తూ పది మాట్లు చచ్చి బ్రాహ్మణి చచ్చిపోయింది ఆ సావు వెనక ఉన్న ఆక్రందరని తరిగొండ వెంగమాంబ గారు ఆవిష్కరించి అని ముందు పిల్లలు తర్వాత తను చిన్న పద్యంలో అంత ఆర్తి పొందింది ఆవిడే ఆరు నెలలు దాటిపోయింది దాటిపోయాక కూర్ముడు తిరిగి వచ్చాడు తిరిగి వచ్చి అడిగాడు ఏది నా భార్యా బిడ్డలని మీకు కొడుకు పుట్టాడయ్యా వాళ్ళు వెంకటాచల పర్వతం మీదకి వెళ్ళారు నా భార్యతో కలిసి తిరిగి వచ్చేస్తారు నువ్వు ఉండవని చెప్పి అడిగిపోయి బ్రాహ్మణ శాపం తగులుతుందేమోనని పరిగెత్తాడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి నీ మనవి చేశాను కదా అప్పటికి మాట్లాడుతుండేవారు ఆయన తొండమాని చక్రవర్తి వచ్చాడు ఏం జరిగిందన్నారు బ్రాహ్మణిని గదిలో పెట్టి తలుపులేసి తాళం పెట్టాను ఆరు నెలలకి సరిపడ గ్రాసం ఇచ్చాను అయిపోయింది ఆమెకి ప్రసవమై ఆమె బిడ్డలిద్దరూ మరణించి అస్థికలు మాత్రమే మిగిలాయి అస్థి పంజరాలు ఉన్నాయి చర్మం కూడా లేదు గది తలుపులు తీయించాను ఈ మాట చెప్తే బ్రాహ్మణుడు శాపవాక్కు విడిచిపెడతాడు ఎలా నా బ్రతుకన్నాడు అంటే వెంకటేశ్వర స్వామి ముఖం జేవురించింది ఆయన అన్నారు కలిపురుష లక్షణం ఇంత విష్ ఇంత ప్రాధాన్యత కలిగిన విషయాన్ని కూడా విస్మరించావు ఒక గదిలో పెట్టి గర్భిణి అయిన స్త్రీని అన్నం పెట్టాను చాలనుకుని ఆరు నెలలకి సరిపడనటువంటి పచ్చిమిచ్చి తలుపులేశావు ఆమె శిశువు ముందు కొడుకు ముగ్గురు చచ్చిపోయారు ఒక ప్రభువు ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడన్న దానికి కలిపురుషుని యొక్క ఉద్ధతికి నువ్వే తార్కాణం నాకు చాలా అసహ్యమేస్తోంది నీ మీ జీవితాలు చూస్తే వెంటనే నీ భార్యలతో కలిసి పల్లకీలో పెట్టించి అస్థికల మూటల్ని ఇక్కడికి తెప్పించన్నారు వెంకటాచల పర్వతం ఎక్కించారు ఎముకల్ని ఎక్కిస్తే ఇప్పటికీ పాండవ తీర్థమని అక్కడే మహానుభావుడు పరమశివుని యొక్క రుద్రలింగస్వరూపం క్షేత్రపాలకుడు అక్కడే ఉన్నాడు ఇప్పటికీ అక్కడే పాండవులకు వచ్చినటువంటి పాపాలన్నింటినీ గోదానం చేయించి పోగొట్టాడు కృష్ణ పరమాత్మ ఆ పాండవ తీర్థంలో కంఠం వరకు ములిగి నించున్నాడు వెంకటేశ్వరుడు నిలబడి అస్థికల మూటల్ని విప్పి పెట్టమన్నాడు అక్కడ పెట్టమని ఆ ఉదకాన్ని తీసి సమంత్రకంగా చల్లాడు ఆయన చల్లేటప్పటికే ఆ బ్రాహ్మణి ఇద్దరు పిల్లలు మళ్ళీ పైకి లేచారు లేచి ఆమె తన భర్తతో చెప్పింది నేను వెంకటేశ్వర గర్భమునందు కొన్ని లోకాలు చూశాను నీవు అదృష్టవంతురాలి అన్నాడు ఆయన అప్పుడు అన్నాడు నేను మాట్లాడుతున్నాను కదా అని నీ నిర్లక్ష్యంతో నీ ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించి నా దగ్గరికి వచ్చావు ఇక పైన నేను మాట్లాడను నేను ఇక నుండి ఎవరిని అనుగ్రహించాలనుకుంటానో వారిని అనుగ్రహిస్తూ ఉంటాను నేను అన్నీ చూస్తూ ఉంటాను అన్నీ తెలుసుకుంటూ ఉంటాను అన్నీ వింటూ ఉంటాను ఎవరు ఎక్కడ ఉండి మనసులో ఏ మాట అనుకున్నా నాకు వినపడుతుంది నాకు వినపడదనుకోవద్దు నేను ఇక నుండి పద్మపీఠం మీద నిలబడి ఉంటానని ఆనాడు తనదైన శైలిలో ఎవరూ నిర్మించలేదు అందుకన్నాడు వ్యాసుడు నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్చారూపం విరాజిత ఆయన అనుకుంటే కదులుతాడు ఆయన ఎవరికైనా ఏదైనా కదిలి రక్షించాలనుకుంటే ఆయన ఎవరో ఒకరి రూపంలో వచ్చి కలుస్తాడు కలిసి రక్షిస్తాడు సభాముఖంగా ఇది చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ ఇతర సభలలో నా వ్యక్తి అనుగత అనుభవాలు చెప్పనసలు కానీ ఇతర సభలలో ఒకటి రెండు పర్యాయాలు చెప్పాను అందుకు చెప్పేస్తున్నా ఒకసారి నేను నా భార్యా బిడ్డలతో కొండకొచ్చాను కొండకొచ్చి ఒక్కసారే దర్శనం చేసుకున్నాను మర్నాడు వెళ్ళిపోవాలి సాయంకాలం ఎందుకు ఇంకొక్కసారి స్వామిని చూడాలని మనస్సు తీవ్రమైన పరివేదన పొందింది కానీ ఎలా పిచ్చేళ్ళ ఏమిటో నడుచుకుంటూ పూర్వం వైకుంఠం కా క్యూ కాంప్లెక్స్ దగ్గరే ఉండేది కరెంట్ రిజర్వేషన్ కౌంటర్ తెల్లవారుజాము సమయంలో అక్కడికి వెళ్ళాను వెళ్ళి నిలబడ్డా పెద్ద క్యూ ఉంది పెద్ద పెద్ద టికెట్లు కొనగలిగినంత స్థోమత అప్పుడు నాకు లేదు ఈశ్వరుడు ఇప్పుడు కొంత ఇచ్చాడు పద్ధం ఎందుకు ఈనాళ్ళు ఉద్యోగం చేసి ఓ ఐదు వేల రూపాయల టికెటే కొనుక్కోలేనా ఆనాడు అంత స్థోమత కూడా నాకు లేదు యథార్థంగా కాబట్టి నించుని చూస్తున్నా ఒక వంద రూపాయలైతే కొనగలను నాకు ఎలా దొరుకుతుంది అర్చనానంతర దర్శనం దొరుకుతుందా దొరకదు నాకు కాబట్టి అవధిహ వెంకటేశ్వర దర్శనం అని ఏమో నువ్వు అనుగ్రహిస్తే ఎందుకు అవదయా అవుతుంది నువ్వు నన్ను అనుగ్రహించగలవా వెళ్ళిపోనా అనుకున్నానంతే ఇంతంత రాళ్ళు పడ్డాయి ఆకాశంలోంచి చీకటిగా ఉంది వాన ఇంతంత రాళ్ళు తల బద్దలైపోతుందేమో అని ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోయారు అందరూ పారిపోతే నేను ఆ క్యూలోకి పారిపోయాను ఇంతే ఉంది అంతే రెండు పడితే పడ్డాయి లేరా అని చేతులు ఇలా పెట్టుకుని పెట్టుకునించున్నా చిన్ని చిన్ని వేవో పడి పక్కకి పోయి ఆ షెల్టర్ కింద వెళ్ళిపోయా ఇలా వెళ్ళా అర్చనానంతర దర్శనం దొరికింది స్వామి నన్ను రక్షించావనుకుని వెళ్ళిపోయా దర్శనా పిలిస్తే పలుకుతాడు నన్ను నమ్మండి నేను ఏదో కంఠశోష ఉపన్యాసం చెప్పానని మీరు అనుకోవద్దు నేను పరమ ఆర్తితో నమ్మి చెప్పుకుంటున్నది ఇది తప్ప నేను ఏదో సంతోషానికో సరదాకో ఏదో నాకు నాలుగు మాటలు వచ్చనో నేను చెప్తున్నానని మీరు దయచేసి అనుకోవద్దు నేను నమ్మి చెప్పుకుంటున్నాను మీకు నేను చెప్పుకోలేను నా వ్యక్తిగత అనుభవాలు సభలలో కానీ వెంకటరమణుడు ఎన్ని పర్యాయములు ఎన్ని రకాలుగా అనుగ్రహించాడో నాకు కాదు నాతో ఉన్న అంతేవాసులు నా అంతేవాసులు గోపాలకృష్ణ గారు వాళ్ళందరికీ తెలుసు పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వరుడు అంతటి గొప్ప స్వరూపం మహానుభావుడిది ఆనాటి నుండి ఆయన మాట్లాడడం మానేశాడు మాట్లాడ్డం మానేసి మౌనంగా ఎవరిని ఎలా అనుగ్రహించాలో అలా అనుగ్రహించడం అప్పుడు మొదలుపెట్టాడు అంత మాత్రం చేత ఆయన పరిపాలకుడు కాకపోడు ఈతడకిలంబునకు ఈశ్వరుండై సకల భూతములలో ఉన్నత పొగలు వాడితడు అంటాడు అన్నమయ్య సకల భూతముల ఎందు ప్రవేశించి అన్ని భూతములను శాసించగలిగినవాడు తనదైన శైలిలో ముద్రపట్టాడు ఆయన అందుకే పద్మాసనస్తయ పద్మావతీదేవి నిజవక్షమం